Hi hello, welcome to G R T V Health channel. Tea coffee తాగిన తర్వాత నీళ్లు ఎందుకు తాగాలి? ప్రపంచవ్యాప్తంగా టీ కాఫీ రోజువారీ జీవితంలో ఒక భాగమైపోయింది. అవి మెంటల్ రిలీఫ్, ఉల్లాసం కోసం ఎక్కువగా తాగుతుంటారు. రోజుకు ఐదారు సార్లు తాగితే గాని కొందరికి మనశ్శాంతి ఉండదు. అయితే ఇవి మనకు తక్షణ ఆనందాన్ని ఇచ్చినప్పటికీ క్రమంగా శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తాయనే విషయం చాలా మందికి తెలియదు. అందుకే టీ లేదా కాఫీ తాగేటప్పుడు లేదా తర్వాత నీళ్లు తాగడం చాలా ముఖ్యం. ఈ విషయంలో నిపుణులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. టీ లేదా కాఫీ తాగే ముందు లేదా తరువాత మీరు ఎప్పుడైనా నీరు తాగవచ్చు. కానీ ముఖ్యంగా టీ లేదా కాఫీ తాగిన తరువాత నీరు తాగడం చాలా ముఖ్యం. కాఫీ లేదా టీ తాగిన వెంటనే నీరు తాగడం వల్ల అనేక చిన్న ఇబ్బంది పెట్టే ఆరోగ్య సమస్యలను సమర్థవంతంగా నివారించవచ్చని వివరించారు. టీ కాఫీ తర్వాత నీళ్లు తాగడం వల్ల కలిగే ఐదు ప్రయోజనాలు తెలుసుకుందాం. డీహైడ్రేషన్ను నివారించవచ్చు. టీ కాఫీలో కెఫిన్ ఉంటుంది. ఇది డీహైడ్రేషన్కు దారితీసే అవకాశం ఉంటుంది. టీ లేదా కాఫీ తాగిన తర్వాత నీరు తాగడం వల్ల శరీరం కోల్పోయిన తేమ, ద్రవ సమతుల్యను తక్షణమే పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. ఇది రోజంతా చురుగ్గా, శక్తివంతంగా ఉండటానికి దోహదపడుతుంది. దంతాలపై మరకలు ఉండవు. టీ లేదా కాఫీ తాగే అలవాటు ఉన్నవారు దంతాలను క్రమంగా పసుపు రంగులోకి మారుతాయి. ఈ పానీయాల్లో ఉండే కెఫిన్, టానిన్లు దంతాల ఉపరితలంపై పేరుకుపోవడం దీనికి కారణం. అయితే టీ లేదా కాఫీ తర్వాత వెంటనే నీరు తాగడం వల్ల దంతాల ఉపరితలాన్ని నీరు శుభ్రపరుస్తుంది. తద్వారా మరకలు ఏర్పడే ప్రభావాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. టీ కాఫీలో సాధారణంగా చక్కెర ఉంటుంది. ఈ చక్కెర దంతాలకు అంటుకొని బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇది క్రమంగా కమిటీలకు దారితీస్తుంది. తాగే నీరు ఈ చక్కెరను కరిగివేసి కమిటీల నుండి మీ దంతాలను రక్షిస్తుంది. టీ లేదా కాఫీ తాగిన తర్వాత చాలా మందికి నోటి దుర్వాసన వస్తుంది. ఎందుకంటే కెఫిన్ లాలాజల ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇది నోటిలో బ్యాక్టీరియా పెరుగుదలను అను అనువైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. నీరు తాగడం లాలాజల స్థాయిలను సాధారణ స్థితికి వచ్చి నోటిని శుభ్రంగా ఉంచుతుంది. తద్వారా దుర్వాసనను తొలగిస్తుంది. కొంతమంది టీ లేదా కాఫీ తాగిన తర్వాత తరచుగా గుండెల్లో మంట లేదా అసిడిటీతో బాధపడుతుంటారు. దీనికి కారణం టీ, కాఫీ రెండు కొంచెం ఆమ్లంగా ఉండటమే. ప్రత్యేకించి వీటిని ఖాళీ కడుపుతో లేదా పెద్ద పరిమాణంలో తీసుకున్నప్పుడు అసిడిటీ పెరుగుతుంది. ఆ తర్వాత నీరు త్రాగడం వల్ల కడుపులోని ఆమ్లాన్ని సమతుల్యం చేయవచ్చు. ఈ సమస్యలన్నిటినీ నివారించి నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, హైడ్రేట్గా ఉండటానికి టీ లేదా కాఫీ తాగిన వెంటనే నీరు తాగడాన్ని అలవాటు చేసుకోవడం చాలా ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు.